నమస్తే, welcome to TV15 news. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఆదివారం రాత్రి సంక్రాంతికి వస్తున్నాం చిత్ర బృందం సందడి చేసింది. సంక్రాంతికి వస్తున్న బ్లాక్ బస్టర్ సంబరాల పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో చిత్రం హీరో హీరోయిన్లు వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి డాన్స్లతో ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. ముందుగా గాయకులు శ్రీకృష్ణ, రఘురాం, మధుప్రియ, రోహిణి తదితరులు చిత్రంలోని పాటలు ఆలపించారు. అలాగే కళాశాల విద్యార్థులు డాన్స్లతో ఆకట్టుకున్నారు. చిత్రంలో బులిరాజు పాత్రతో ఆకట్టుకున్న రేవంత్ తన మాటలతో ప్రేక్షకులను నవ్వించాయి. పాటల రచయితలు భాస్కర్ భట్ల, చేగుండి అనంత శ్రీరామ్, సంగీత దర్శకుడు భీమ్స్ సినిమాలో పాటలు, డైలాగులతో అలరించారు. చిత్ర నిర్మాతలు దిల్ రాజు, శిరీష, హాస్య నటుడు Srinivasa Reddy, assembly deputy speaker Kanumuri Raghuram Krishnamraju, MLA Wanaparthy Ramanjaneyulu, Kamineni Srinivas, జిల్లా tdp అధ్యక్షుడు మంత్రి రామరాజు, బాలనాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
హాయ్ అండి. ఈ ఆనందం మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
మీ అందరి వైబ్ చూస్తుంటే అసలు మామూలుగా లేదు. మా ఫంక్షన్ మొదలైన దగ్గర నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ వేదిక మీద ఉన్న పెద్దలకు వచ్చారు, thank you so much sir. అలాగే భీమవరం పుర ప్రజలందరికీ బిగ్ thank you. ఈరోజు సినిమాని సక్సెస్ చేయడం కాదు, మా కోసం మీ ఇంటి నుంచి ఇక్కడికి వచ్చి మా అందరితో పాటు టైం స్పెండ్ చేసినందుకు మీ అందరికీ పెద్ద thank you. ఈ సినిమా మొదలైంది, ఈ సినిమా హడావుడి మొదలైంది. మా భీమ్స్ క్రియేట్ చేసినటువంటి గోదావరి గట్టు సాంగ్ మా రమణ గోగుల గారు పాడిన.
9 నెలలు మ్యూజిక్ మీద వర్క్ చేసాం. ఈ 9 ఒక తల్లిలా చేతి పట్టుకొని మా అందరి మేలు కోరుకుంటూ, తనకెన్నో ప్రాబ్లమ్స్ ఉన్నా మాతోనే ఉంటూ ఈ సినిమా సక్సెస్లో మా అందరికంటే ఎక్కువ భాగం పంచుకొని ఎక్కువ కష్టం చేసిన మా మాల్యాకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అండ్ ఇట్లా ఇంత పెద్ద సక్సెస్ సినిమాలోకి నన్ను తీసుకున్నందుకు అనిల్ సార్కి, అండ్ ఫస్ట్ టైం వెంకటేష్ గారితో చేసినందుకు వెంకటేష్ సార్కి, అండ్ రాజు గారికి, శిరీష్ గారికి చాలా thanks. ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే నీతోటి కాకుండా నా బాధ అనుకుంటున్నాను. అండ్ ఈ సినిమాలో పాటలు రాసిన అనంత శ్రీరామ్ సార్ ఎక్కడున్నారు? Thank you. ప్రపంచ వేదిక.
ఈరోజు సంక్రాంతికి వస్తున్నాం అన్న సినిమా మన భీమవరం ఎస్ఆర్కేఆర్ కాలేజీలో మరి ఇంత సక్సెస్ మీట్ చేసినందుకు వాళ్ళందరికీ కూడా ఈ ప్రాంత ప్రజలకి మంచి వినోదం ఇచ్చినందుకు మరి అందరికీ కూడా ముందుగా ఆ యూనిట్ సభ్యులందరికీ కూడా ముందుగా మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి రాబోయే రోజుల్లో కూడా అనిల్ రావిపూడి గారి మరి దర్శకత్వంలో ఇంకా చాలా మంచి కుటుంబ సమేత సినిమాలు రావాలని, అలాగే వెంకటేష్ గారు కూడా మరి మంచి మంచి సినిమాలు యాక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి చింతకాయల రవి మరి ఆయన మంచి మంచి సినిమాలు తీశారు. అవన్నీ కూడా మరి రాబోయే రోజుల్లో కూడా మరి సినీ పరిశ్రమ అంతా కూడా చాలా చక్కగా ఉండాలని కోరుకుంటూ మీకు ఇంకో విషయం చెప్తున్నాను. త్రివిక్రమ్ శ్రీనివాస్ నేను క్లాస్మేట్స్ ఇక్కడ భీమవరాన్ని. అలాగే మరి మా ఈ ప్రాంతానికి వచ్చి ఇంతమందికి మరి మా రఘురామకృష్ణరాజు గారు, కామినేని శ్రీనివాస్ గారు, రామరాజు గారు, అంజిబాబు గారు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసినందుకు సినీ యూనిట్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాలు తెలియజేసుకుంటారని చెప్పి కోరుకుంటూ సెలవు.
All the wonderful, wonderful singers, Telugu film ఇండస్ట్రీలో ఉన్న టాప్ సింగర్స్ ఇండస్ట్రీలో పర్ఫార్మ్ చేశారు. So nice. బాగా రాలేదు ఇక్కడ దీంట్లో బాగా కోసం. ఆల్ అబౌట్ సంక్రాంతికి వస్తున్నాం. కంగ్రాచులేషన్స్ వెంకటేష్ గారు, కంగ్రాచులేషన్స్ ఐశ్వర్య. కొద్ది ఈ సినిమా గురించి మాట్లాడుకునే ఉంటారు సార్ కొన్ని కొన్ని పాయింట్లు. మీరు ప్రొడ్యూసర్ అవడం
సంవత్సరాల కొద్దీ సినిమా గురించి మాట్లాడతారు. బట్ ఫస్ట్ టైం ఈ సినిమా ఈవెంట్ లోనే ఆయన మాట్లాడారు. అది కూడా ఒక స్పెషల్ అన్నమాట. నేను ఎప్పుడు శిరీష్ గారు మాట్లాడడం చూడలేదు.
అండ్
ఆయన మాట్లాడితే ఈ రేంజ్ సక్సెస్ వస్తుంది అన్నమాట. సో శిరీష్ గారు,
ఈ రోజు కూడా ఒక బ్లాక్ బస్టర్ స్పీచ్ లోడింగ్ అమ్మా, success speech.
ఓహో, waiting for it actually.
Yes,
So మరి ఇంత ఎనర్జీని, ఇంత బ్లాక్ బస్టర్ ని, ఇంత సూపర్ సక్సెస్ ని మనందరికీ అందించిన అనిల్ రావిపూడి గారికి ఒక్క వేసుకోండి. పవర్ హౌస్ ఆయన.
కంగ్రాచులేషన్స్ అన్నయ్య. ఎన్నిసార్లు thanks చెప్పినా తక్కువనే. అంటే మా సైడ్ నుంచి సంక్రాంతి అంటే మాకు పిండి వంటలు ఎలానో, సంక్రాంతి అంటే పండుగ డెకరేషన్ ఎలానో, సంక్రాంతి అంటే మాకు వెంకటేష్ గారి సినిమా కంపల్సరీ కావాలి. అండ్ వెంకటేష్ గారి సినిమా 2000 ఇయర్స్ నుంచి 6 సంక్రాంతులు వెంకటేష్ గారు అయినాయి అంటే వెంకటేష్ గారి ఫ్యాన్ గా నేను చాలా గర్విస్తున్నాను.
అలా వెళ్తూనే ఉన్నాం, స్టెప్స్ వేస్తూనే ఉన్నాము. ఇలా మంచి మంచి పాటలు ఇచ్చిన మరి భీమ్స్ గారికి కూడా ఒక ఓ వేసుకోండి అమ్మా.
అసలు భీమ్స్ గారు లుక్ మార్చిన తర్వాత సడన్ గా చూసి అరే ఇది
చేసుకుంటారా మన మీనాక్షి చౌదరి అండ్ ఐశ్వర్య రాజేష్ గారికి? ఇప్పుడు ఒక పెద్ద ఓ రాబోతుంది. ఎవరి పేరు చెప్పబోతున్నాను నేను?
వెంకటేష్ గారు ఆ comic timing and police getup వెయ్యాలి అని అంటే.
Thank you. So మరి ఆలస్యం చేయకుండా టీం నుంచి కొంతమంది రైటర్స్ మనం పిలుద్దాము. సో ఫస్ట్ I request Abhinarayana గారిని వేదిక రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ అలాగే ప్లీజ్ అండ్ తిరుమల నాగ్ వేదిక రాష్ట్ర స్వాగతం పలుకుతున్నాము. మీరు ముగ్గురు writers of this film, so వారిని వేదిక రాష్ట్ర స్వాగతిస్తున్నాము. అండ్ టుడేస్ ఈవెంట్ ఇంత బాగా జరుపుకున్నాం అంటే దానికి కారణం UV media. Thank you so much.
ఈ సినిమాకి సోల్ అండ్ రైటింగ్ అండ్ ఈ అద్భుతమైన ముగ్గురు రైటర్స్ సంక్రాంతికి వస్తున్నారు బ్లాక్ బస్టర్ ఇచ్చిన.
మేము హాయ్ అంటే హగ్గిస్తామని సినిమాలో చెప్పాము, కానీ ప్రేక్షకులందరూ ఈ సినిమాకి గట్టిగా హగ్గిచ్చారు. Very very thanks. ఈ సినిమాని ఇంత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఎంటర్టైన్ చేస్తా అని అంటాడు. 100% 8 సినిమాల నుంచి ఇచ్చిన మాట అస్సలు తప్పకుండా ఎంటర్టైన్ చేస్తున్నాడు. సూపర్. నెక్స్ట్ కూడా మిమ్మల్ని అలాగే ఎంటర్టైన్ చేస్తాడు. ఈ సినిమా తనకి అద్భుతంగా ఇచ్చిన విజయం ఇచ్చిన మీ అందరికి కూడా వెంకటేష్ గారు విక్టరీ అని తన అభిమానులు ఎప్పుడు ట్యాగ్ ఇచ్చారో తెలియదు, కానీ ఆ విక్టరీని ఎల్లప్పుడూ గర్వంగా పైనే ఉంచుతున్నాడు ఆయన రేంజ్. ఈ సినిమాతో వేరే ఎక్స్ట్రాడినరీ రేంజ్ ఆయన వెళ్ళారు.